హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome to our channel N R thoughts. నేను మీ రమ్య. మరో కొత్త వీడియోతో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే తొలి ఏకాదశి పండుగ రోజు vlog, morning to afternoon vlog అండి. ఇది వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, ఓకేనా అండి? తొలి ఏకాదశి పండుగ బుధవారం కదండి వచ్చింది. మంగళవారం రోజు నైటే నేను ఇంట్లో పనంతా పూర్తి చేసుకున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసి పండుకున్నానండి నేను. ఉదయాన్నే లేచి బయట వాకిలంతా క్లీన్ చేసుకొని బయట అయితే కడిగేసి ముగ్గు అయితే వేసుకున్నాను. ముందు అయితే చూపించాను కదండి ముగ్గుని. ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయాక నేనైతే ఫ్రెష్ అయ్యి దేవుడికైతే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఇక్కడ తొలి ఏకాదశి పండగ అంటేనే ఇంకా పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి కదండి. ఈరోజు అయితే లక్ష్మీనారాయణని వెంకటేశ్వర స్వామిని పూజ అయితే చేసుకోవచ్చండి. లక్ష్మీనారాయణ అంటే వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవిని ఇద్దరిని పూజించాలి. ఈరోజు పిండి దీపారాధన చేసినా చాలా మంచిదండి. పిండి దీపారాధన అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నదైతే ఒక రాగి చెంబులో వాటర్ పోసుకొని నేనైతే ఈ విధంగా అందులో కొన్ని అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, జవ్వాదు పౌడరు ఇలా కొన్ని ఫ్లవర్స్ వేసి అయితే నేనైతే ఈశాన్య దిక్కులో అయితే పెట్టుకుంటానండి. ముగ్గు వేసి తమలపాకు పైన పెట్టుకుంటాను. ఈ వీడియో అయితే నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఈరోజు దేవుడికి ప్రసాదంగా అయితే పేలాల పిండిని అయితే చేసి ప్రసాదంగా అయితే పెడతారండి. నేనైతే ఏ ప్రసాదము చేయలేదు, పండ్లు అయితే ప్రసాదంగా పెట్టుకున్నాను నేను. సింపుల్గా పండ్లు అయితే ప్రసాదంగా పెట్టి మేమైతే టెంకాయ అయితే కొట్టుకున్నామండి ఇంట్లో. నేనైతే పూజని నాకు తెలిసిన విధంగా చాలా సింపుల్గా అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఫెస్టివల్స్ అంటే మనకు ముందుగా పూజలే కదండి చేసుకునేది. మేమైతే ఏ టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే పూజ అయితే చేసుకున్నాను నేను. ఈరోజు ఉపవాసం ఉన్నా కూడా చాలా మంచిదంటండి. ఉపవాసం ఉండాలనుకునే వారైతే ఈరోజు ఉపవాసం చేసి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి రాత్రిపూట అయితే భోజనం చేయాలి. మీరందరూ ఏ విధంగా పూజ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మా పూజ కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? నా పూజ అయితే నేనైతే స్టార్ట్ చేశాను. ఇక్కడ మనం దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా అగ్గిపుల్లతో అయితే దీపాన్ని నేరుగా అయితే ముట్టేయకూడదండి. అగరబత్తితో అయినా కొవ్వొత్తితో అయినా మనం దీపారాధన అయితే చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామిని తులసి ఆకులతో పూజించిన, తులసి ఆకుల మాల వేసినా కూడా చాలా మంచిదండి. నేనైతే నాకు తోచిన విధంగా నాకు తెలిసిన విధంగా నేనైతే పూజనైతే కంప్లీట్ అయితే చేశానండి. కొన్ని స్తోత్రాలను కూడా నేనైతే చదువుకున్నాను. వెంకటేశ్వర స్వామి వజ్రకవచ స్తోత్రం, గోవింద నామాలు అయితే చదువుకొని నేనైతే నా పూజనైతే ముగించేశాను.
శ్రీ వెంకటేశ్వర వజ్ర కవచ స్తోత్రం. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశః ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాట్ సుతానాద ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమః పాయద్దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మాంగాంబాజానీరీశ్వరః. పాలయేన్నామకం కర్మ సాఫల్యం నః ప్రయచ్చతు. వ్యాయతే వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః. సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. ఓం నమో వెంకటేశాయ. పూజ అంతా కంప్లీట్ అయ్యాక నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వంటలోకి వచ్చేసి నేనైతే పప్పు చారు చేసుకున్నామండి మేమైతే. ఈరోజు చాలామంది అయితే ఉపవాసం అయితే చేస్తారండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. మన హిందువులకి ఇది తొలి పండుగ. ఈ పండుగతోనే నెక్స్ట్ పండుగలన్నీ స్టార్ట్ అవుతాయి కదా. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా పూజనైతే నేనైతే కంప్లీట్ అయితే చేశాను. నెక్స్ట్ అయితే కిచెన్లోకి వెళ్ళి వంట పని అయితే స్టార్ట్ చేశానని చెప్పాను కదండి. ఈరోజు వంటలకు పప్పుచారు అని చెప్పాను కదా. నేను సింపుల్గా పప్పుచారు ఏ విధంగా చేస్తానో మీకైతే నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఓకేనా అండి. ఇక్కడైతే టీవీలో ఓం నమో వెంకటేశాయ సినిమా వస్తుంది కదండి, అదైతే చూసుకుంటూ నేనైతే వంట పని అయితే స్టార్ట్ చేశాను. ఒక పక్క అయితే రైస్ అయితే కడిగి పప్పుచారు ఏ విధంగా చేయాలో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కదండి. ఓకేనా అండి, నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలో ఒకసారి. నేనైతే ఒక పక్క రైస్ ఒక పక్క పప్పు అయితే స్టవ్ పైన అయితే పెట్టేశానండి. పప్పు అయితే విజిల్స్ కూడా వస్తున్నాయి, అన్నం అయితే రెడీ అయిందండి. మా dailyroutine అయితే ప్రతిరోజు ఈ విధంగానే ఉంటుందండి. నెక్స్ట్ అయితే ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది.
వంట పని పూర్తయ్యాక మేమైతే అన్నం అయితే తిన్నామండి. అన్నం తిన్నాక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ పప్పు కుక్కర్లు ఇవైతే రిపేర్ ఉన్నవి. మేమైతే కుక్కర్స్ అవైతే అమ్ముతామండి. అవైతే రిపేర్ వచ్చినవి. అవైతే మా ఆయన అయితే చూస్తున్నాడు రిపేరు. కొన్ని పెడల్స్ అయితే పోయాయి వాటికి, అవైతే ఆయన రిపేర్ చేస్తున్నాడండి ఇక్కడ. నెక్స్ట్ అయితే మేమైతే బయటకైతే వెళ్ళామండి, బజార్కి అయితే వెళ్ళాము. బజార్కి వెళ్ళి కొన్ని వస్తువులు అయితే నేనైతే కొనుక్కున్నాను, ఇంట్లో వస్తువులేనండి. బయటికి వెళ్ళొచ్చాక మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నామండి. రెస్ట్ తీసుకున్నాక బయట కొన్న వస్తువులో ఒక వస్తువు అయితే నాకు బాగా నచ్చింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ మగ్గు భలే వెరైటీగా అనిపించిందండి. ఇది చూడడానికి వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఫిఫ్టీ రూపీస్ ఏమో పడిందండి అది. చాలా బాగుందండి, వెరైటీగా ఉంది. నేనైతే ఈ మోడల్లో ఎప్పుడూ చూడలేదు వాటర్ జగ్ని. చూడగానే నచ్చేసింది, అందుకే కొనుక్కున్నాను. ఈరోజు vlog అయితే ఇదేనండి. మా dailyroutine అయితే మీకు ప్రతి వీడియోలో నేనైతే చూపిస్తాను, ఓకేనా అండి. మరో కొత్త వీడియోతో అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇంకా మరికొన్ని వస్తువులు అయితే నేనైతే కొనుక్కున్నాను, అవైతే నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. Okay friends, bye.